తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గత ప్రభుత్వ హయాంలో చేసిన విద్యుత్ కొనుగోళ్ల మీద విచారణకు నియమితమైన కమిషన్ చైర్మన్గా ఉన్న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి రాజీనామా చేయటం తీవ్రమైన పరిణామం ఎలాంటి పరిణామాలు నిజానికి మనం న్యాయశాస్త్ర చరిత్రలో న్యాయ చరిత్రలో ఎన్నో చూడడం సరే ఇది కోర్టుల వ్యవస్థలో కాకుండా బయట జరిగిన విచారణ కమిషన్లు ఆ వ్యవస్థలో భాగంగా జరిగినప్పటికీ ఆయన మాజీ న్యాయమూర్తి కాబట్టి ఈ పరిణామం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది రెండవది కేసీఆర్ ఈ విషయాన్ని వ్యక్తిగతంగా రాజకీయంగా మీడియా పరంగా ఆక్షేపించారు తర్వాత తెలంగాణ హైకోర్టులో కూడా ఈ కమిషన్ నియామకాన్ని దాని పనితీరును ఆయన సవాల్ చేశారు చేస్తే అక్కడ ఆయన పిటిషన్ను తోచిపుచ్చారు అది అయిన తర్వాత ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళి పాక్షిక విజయం సాధించాలని మనం చెప్పాల్సి ఉంటుంది పాక్షిక విజయం ఎందుకంటే ఈ కమిషన్ నియామకం ఈ తీరు దీన్ని ఆయన ఆక్షేపించడమే కాకుండా దాని తీరు పనితీరును కూడా ఆయన అక్కడ అభ్యంతర పెట్టారు కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా అభ్యంతరం పెట్టింది ఎందుకు అంటే జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ తరఫున విచారణ విచారణవన్నీ జరపడం కాకుండా మీడియాతో మాట్లాడారు ఆ విషయాలు వెల్లడించారు అని దీని మీద ధర్మాసనం చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడు తర్వాత జస్టిస్ పర్దివాలా వీళ్ళందరితో ఇంకొక న్యాయమూర్తి వీళ్ళతో కూడినటువంటి ధర్మాసనం దీని మీద తీవ్రమైనటువంటి అసంతృప్తి వాళ్ళు పర్దివాలని జస్టిస్ మనోజ్ మిశ్రా అసంతృప్తి వెలుగించారు ఎందుకంటే ప్రభుత్వం తరఫున మాట్లాడినటువంటి అభిషేక్ మనో పై దాన్ని సమర్థిస్తూ వాదించినప్పటికీ కూడా ధర్మాసనం సంతృప్తి చెందలేదు వాళ్ళు ఒక మాట అన్నారు డాక్టర్ వి దట్ ప్రెస్ కాన్ఫరెన్స్ హ్యాడ్ ఇట్ జస్ట్ బీన్ ఇండికేటింగ్ ది మొడాలిటీస్ ఫాలోడ్ లైక్ నోటీస్ ఇష్యూడ్ ఈ ఎట్సెట్రా ఇట్ ఈస్ ఎ లిటిల్ అన్ ఫర్ ఎ పర్సన్ హూ ఈజ్ ఎ జడ్జ్ అంటోఅర్డ్ ఫర్ ఎ పర్సన్ హూ ఈజ్ ఎ జడ్జ్ ఆయన చేయాల్సింది కదా ఒక జడ్జిలా చేయటం వాంఛనీయం కాదని హ్యాడ్ హీ నాట్ మేడ్ సట్ అబ్జర్వేషన్స్ ఆన్ ది మెరిట్స్ ఆఫ్ ది ఇష్యూ వీ వుడ్ హ్యావ్ లెఫ్ట్ ఇట్ అట్ దట్ ఆయన కనుక అక్కడ ఈ కేసు మంచి చేటల మీద కనుక వ్యాఖ్యలు చేసి ఉండకపోతే మేము దాని గురించి ఏమి పట్టించుకొని ఉండేవాళ్ళం కానీ వదిలేసి ఉండేవాళ్ళం ద ప్రాబ్లమ్ ఇస్ దట్ దేర్ అపియర్ అబ్జర్వేషన్ దేర్ అపియర్ అబ్జర్వేషన్స్ ఆన్ ది మెరిట్స్ ఆయన కేసు మంచి చేటల మీద వ్యాఖ్యలు చేసినట్టుగా దట్ హస్ ఆల్సో ఫేస్ ఇట్ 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 డజంట్ బైండ్ ఎనీబడీ బట్ ది ఎంక్వైరీ రిపోర్ట్ అఫెక్ట్స్ ది రెప్యుటేషన్ ఆఫ్ ఎ పర్సన్ అంటే ఎవరికి ఎలాంటి ఆంక్షలు ఉన్నాయని కాదు కానీ ఆ ఎంక్వైరీ విచారణ కమిషన్ రిపోర్టు ఒక వ్యక్తి యొక్క ప్రతిష్టకు ప్రతిష్టను ప్రభావితం చేస్తుంది కదా మరి అటువంటి అప్పుడు మీరు ముందే ఎందుకు చేస్తారు అంటే జడ్జంటేనే ఒకటి ప్రీ జడ్జెంట్ ఉంటారు కదా కాబట్టి ఇక్కడ నరసింహారెడ్డి గారు అలా చెప్పడం సరికాదు జస్టిస్ నరసింహారెడ్డిని సీ సిజిఐ లక్ష్య ప్రధాన ఏమవుతాయి సీజీఐ అండర్ స్కోర్ ద ప్రొసీజర్ ఫెయిర్నెస్ నీడెడ్ టు బి ఫాలోడ్ ఇన్ ది ఎంక్వైరీ అండ్ దట్ సర్ ఫెయిర్నెస్ అండ్ జస్టిస్ షుడ్ బి విజిబుల్ ఇన్ ది కాండక్ట్ ఇన్ ది కాండక్ట్ ది హెడ్ ఆఫ్ ది కమిషన్ యాజ్ వెల్ అంటే కమిషన్ పద్ధతిలో కాదండి కమిషన్కు ఆధ్వర్యం వహిస్తున్న సారస్యం వహిస్తున్న వ్యక్తి యొక్క ప్రవర్తనలో కూడా అది కనపడాలన్నారు ఇది చాలా నిస్సందేహంగా ఇది చాలా తీవ్రమైన వ్యాఖ్య అతి తీవ్రమైన ఒక అభిశంసన లాంటిది కనిపించాలి అంటే కనిపించలేదు అని అలాగే నోటీసులు ఇచ్చే మూలత ఫల తేదీన విచారణ ఉంటుంది ఇలాంటి సమాచారం మీడియా చెప్పడం కాకుండా అది మంచి చెడ్డల మీద కూడా వ్యాఖ్యలు చేయటము అంటే అది రేపొద్దున విచారణకు గురవుతున్న వ్యక్తి యొక్క ప్రతిష్టను కూడా దెబ్బతీస్తుంది ఈ రెండు పొరపాట్లు ఇక్కడ జరిగాయి కాబట్టి వీఆర్ గివింగ్ యూ అంటే దట్ మీన్స్ స్టేట్ గవర్నమెంట్ ది ఆపర్చునిటీ టు రీప్లేస్ ది జడ్జ్ ది కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ అపాయింట్ సమ్ అదర్ జడ్జ్ బికాస్ దేర్ హ్యాస్ టు బి అన్ ఇంప్రెషన్ యు నో జస్ట్ ఇస్ మస్ట్ బి సీన్ టు బి డన్ హీస్ ది కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీ హీ హ్యాస్ ఎక్స్ప్రెస్డ్ హీస్ వ్యూ అన్ మెరిట్ ఇన్ ది ప్రెస్ కాన్ఫరెన్స్ సో ఇక్కడ క్లియర్ అనమాట అంటే మేము మీకు సమయం ఇస్తున్నాము మీరు ఆ న్యాయమూర్తి స్థానంలో వేరే న్యాయమూర్తిని మీరు నియమించండి ఎందుకంటే ఇక్కడ న్యాయం జరగడమే కాదు జరిగినట్టుగా కూడా కనపడాల్సిన అవసరం కూడా ఉంది జస్టిస్ మస్ట్ బి సీన్ టు బి డన్ ఆయన కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీకి కమిషనర్ మాత్రమే కానీ ఆయన తన సొంత అభిప్రాయం ఆయన వెలిపించాడంటే ఎంక్వైరీ పూర్తి కాకుండానే వెలిపించాడు కాబట్టి ఖచ్చితంగా ఇది చాలా తీవ్రమైన విషయమే సీనియర్ అడ్వకేట్ డాక్టర్ అభిషేక్ మను సింఘి అపీరింగ్ ఫర్ ది స్టేట్ సబ్మిటెడ్ ది నోటీస్ వాజ్ ఇష్యూ టు రావు అలాంగ్ విత్వర్ అల్ అదర్స్ అండ్ ఏప్రిల్ లెవెన్త్ అండ్ రావ్ ఇన్స్టెడ్ ఆఫ్ ఛాలెంజింగ్ ది నోటీస్ ఆన్ టైం టు రిప్లై టిల్ జూన్ జూన్ ఎన్ ద కమిషన్ అలౌడ్ హిస్ ఫైల్ టు హిమ్ టు ఫైల్ ది రిప్లై బై జూన్ ఫిఫ్టీన్త్ సో ఇప్పుడు ఏమైందంటే జస్టిస్ చల్లరెడ్డి తరఫున కూడా సీనియర్ అడ్వకేట్ గోపాల్ శంకర్నారాయణ ఆయన మాట్లాడారు అంటే ఇక్కడ ఆయన మీద అనవసరంగా ఈ బయాస్ పక్షపాతం ఉందని ఆరోపణ చేస్తున్నారు కానీ అవేమీ లేవు అని ఆయన చెప్పారు చెప్పడమే కాకుండా రాజీనామా చేయాలని కూడా నిర్ణయించుకున్నారు అని చెప్పారు సో దాంతో ఈ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ ధర్మాసనం అసలు పిటిషన్ ఇంకేముంది ఆయనే రాజీనామా చేసిన తర్వాత అని చెప్పి చెప్పేశారు అంటే ఇక్కడ ఏమైంది తర్వాత మళ్ళీ జస్టిస్ నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడారు అయితే ఆయన వ్యాఖ్యలు ఎక్కువ భాగం కేసీఆర్ను ఉద్దేశించి చేయబడినట్టు మనం గమనిస్తాం సుప్రీంకోర్టు అభిశాంశ నాకు కేసీఆర్ అభ్యంతరం వేరు అదే వ్యక్తిగతంగా ఆయన అక్కడ విచారణ ఎదుర్కొంటున్న లేదా ప్రభుత్వ అధినేతగా ఆయన అభ్యంతరాలు వేరు కానీ సాక్షాత్ సుప్రీంకోర్టే వ్యాఖ్యానించింది కదా ఈయన ఏమంటారంటే నేను కేవలం నోటీసులు ఇట్లాంటి విషయాలే చెప్పాను ఆయన సమయం కూడా ఇచ్చాము ఇట్లాంటివి ఆయన మాట్లాడారు ఏదైనా కానీ బహుశా విచారణ కమిషన్ల చరిత్రలో కొంచెం అరుదైన ఘటన ఘటన అనేది చెప్పాలి దాన్ని సవాల్ చేయటము ఒక సుదీర్ఘమైన లేఖ రాయటము హైకోర్టులో తిరస్కరించిన తర్వాత కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి విజయం సాధించడం అంటే మీడియాలో షాక్ అని ఆయా ప్రభుత్వానికి షాకా లేకపోతే కేసీఆర్కు శాఖ ఈ ప్రశ్న నేను షాకుల గురించి మాట్లాడలేదు విద్యుత్ శక్తి కొనుగోలులో అక్రమాలు తప్పప్పులు ఉంటే పడ్డతాం తప్పకుండా విచారించవచ్చు అందులో ఏమీ సందేహం లేదు నాకు రెండు అభిప్రాయం ఏమి లేదు కానీ న్యాయపరమైన ప్రక్రియకు నిబంధనల పరమైన అంశాలు రాజకీయంగా ఉండేటటువంటి అభిప్రాయాలు వీటి మధ్య ఆ తేడాను సున్నితమైన గీతను పాటించటంలో ఇక్కడ వైఫల్యం సంభవించింది ఆ ప్రమాణాలు పాటించలేదు ఓకే నేను జడ్జి అని సుప్రీంకోర్టు అనటం అంటే మామూలుగా ధర్మాసనాలు జడ్జీల మీద వ్యాఖ్యలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేస్తాయి కానీ వాళ్ళు కూడా దాన్ని చెప్పక తప్పదని భావించారంటే తప్పకుండా ఇది కేసీఆర్ అనుకున్నది పార్షికంగా నెరవేరిందని భావించాలి ఇప్పుడు ఆయన రాజీనామానే చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరిని నియమిస్తారు మరి ఈ లోపల నియమించారేమో కూడా నాకు తెలియదు కానీ గత ప్రభుత్వాల హయాంలో జరిగిన తప్పులను విచారించటం చర్యలు తీసుకోవటం ఎంత అవసరమో ఆ క్రమంలో పద్ధతులు నిబంధనలు పాటించటం కూడా అవసరం అన్నది న్యాయం జరిగినట్టుగా కనబడాలి అన్నది సాక్షాత్తు ప్రధాన న్యాయమూర్తి చెప్పిన మాట అందరూ పాటించాల్సిందే